ఇది కదా సామాజిక సాధికారత అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ గిరిజనులకు అధిక స్థానాలు ప్రకటించిన ముప్పై ఎనిమిది స్థానాల్లో మంగళగిరి కదిరి ఎమిగనూరు నియోజకవర్గాల్లో ముగ్గురు రెడ్ల ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వకుండా సామాజిక న్యాయం పేరుతో పీసీలకు ఆయా సీట్లు కేటాయించారు జగన్మోహన్ రెడ్డి విజయవాడ వెస్ట్ లో ఓసీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ని మార్చి మైనారిటీ షేక్ ఆసీఫ్ కి కేటాయించారు ఇప్పటికే మొత్తం ముప్పై ఎనిమిది మందిలో ముగ్గురు మైనారిటీలకు కేటాయించిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వారి లిస్టు చూసుకుంటే అనంతపురం ఎంపీగా మాలగుండ్ల నారాయణ హిందూపురం ఎంపీగా శ్రీమతి జలధరాశి శాంత అరకు ఎంపీగా ఎస్టికి అవకాశం ఇచ్చి శ్రీమతి కొట్టగుళ్ల భాగ్యలక్ష్మి రాజం ఎస్టి డాక్టర్ తాళే రాజేష్ అనకాపల్లి శ్రీ మలసాల భరత్ కుమార్ పాయకారాపేట ఎస్టి కంబాల జోగులు రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్ ఈగన్నవరం ఎస్సీ విపర్తి వేణుగోపాల్ పిఠాపురం శ్రీమతి వంగా గీత జగంపేట తోట నర్సింహం పత్తిపాడు వరుపుల సుబ్బారావు రాజమండ్రి సిటీ మార్గాని భరత్ రాజమండ్రి రూరల్ చెల్లెబోయిన వేణుగోపాల్ కృష్ణ పోలవరం ఎస్టి తెల్లం రాజలక్ష్మి కదిరి బిఎస్ మక్బల్ అహ్మద్ ఎర్రగొండపాలెం ఎస్సి తాటిపర్తి చంద్రశేఖర్ ఎమిగనూర్ మాచని వెంకటేష్ తిరుపతి భూమన అభినవరెడ్డి గుంటూరు ఈస్ట్ చైక్ నూరి ఫాతిమ మచిలీపట్నం పెర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టు చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పెనుగొండ కేవీ ఉషా చరణ్ కళ్యాణ్దుర్గం తలారి రంగయ్య అరకు ఎస్టీ శ్రీమతి గొడ్డేటి మాధవి పాడేరు ఎస్టి మత్స్యరాస విశ్వేశ్వరరాజు విజయవాడ సెంట్రల్ వెల్లంపల్లి శ్రీనివాసరావు విజయవాడ వెస్ట్ అభ్యర్థి షేక్ ఆశీఫ్ కు కేటాయించారు ఇప్పటికీ మొత్తం ముప్పై ఎనిమిదిలో ముగ్గురు మైనారిటీలకు కేటాయించిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి